S Karan, M Jaswin, Rohan Siddharth, Akshara, Mokshita, Sravya.
ఓయ్ కూర్చోండి కూర్చోండి, కూర్చోవాలి తీసుకున్న వాళ్ళు.
కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి. కూర్చోకపోతే మీకు ఇచ్చిన లాగేసుకుంటాం. మీరు ఇక్కడే ఉన్నారు, ఇంకా బయటికి వెళ్ళలేదు, గుర్తుపెట్టుకోండి. అల్లరి చేయొద్దు, సౌండ్ చేయొద్దు. టీచర్స్ సౌండ్ చేసిన వాళ్ళని లాగేసుకోండి, ఇవ్వద్దు. ఎవరిని పిలిచా ఇప్పుడు లాస్ట్?
లాస్ట్ ఎవరు? లాస్ట్ గిఫ్ట్ ఎవరు ఇస్తున్నారు?
నీ పేరేంట్రా?
ఆ పాప.
శ్రావ్య. ఈ శ్రావ్య ఏడుందో? ఓకే శ్రావ్య. నాగ సాత్విక, జ్ఞానకుమార్, ఎస్ తరుణ్, దివ్యజ్యోతి, కావేరి, ఆరుష్, హర్షిత, తనుష్ సాయి, ప్రశస్త, నిహాల్, హసి,
ఓ చికెన్ స్పాన్సరు,
అక్షిత,
చికెన్ చికెన్ స్పాన్సరు.
నిక్షిత,
ఇంకా తర్వాత
అక్షిత, నిక్షిత, కెల్సీ, మధులిక,
అటు తిరగండి,
అభినవ్,
ఇటు రండి.
అభినవ్, ప్రిన్సీ,
ఏ అభినవ్ ఎందుకు వచ్చిండు? అభినవ్ ఎందుకు వచ్చిండు?
ప్రిన్సీ, వర్షిత. టీచర్ సౌండ్ చేసే వాళ్ళ గిన్నెలు లాగేసుకోండి.
మొహమాటం లేకుండా లాక్కోండి.
వర్షిత, అభిరామ్,
అనుసత్య
అభిరామ్, సూర్య.
నాకు ఎవరికి అనుసత్య రండి, తొందర రండి, మీకోసం వెయిటింగ్.
అయిపోయారా? ప్రజ్ఞ, అభిరామ్, అభిరామ్, ఆశ్రిత, ఎంనిసి, బన్ను,
నిస్సి నిస్సి
ప్రభావతి, దేవాంశ్, నిసి అదిగో అమ్మాయి, ఆమె కూడా ఇవ్వాలి.
దేవాంశ్, ప్రభావతి, ఇదిగో ఇదిగో దేవాంశ్, ప్రసన్న, సుశీల్, సుశీల్, విజయ. ఇంకెవరికైనా రాలేదా? ఓకే, అది పెద్ద స్టూడెంట్ రా. ఓకే, అందరికీ వచ్చాయా? రాని వాళ్ళు చేయలేపండి, రాని వాళ్ళు. ఓకే, పిల్లలు కాదు, పెద్దలు కాదు, మీకు కూడా ఉన్నాయి, మీకు స్పెషల్ ప్రైజ్లు ఉన్నాయి, ఆగండి.
నీ పేరేంటి?
చైతన్య నీకు రాలేదా నాన్న? ఓకే, దా చైతన్య రా, ముందుకు రా. ఓకే, మీ అందరికి వచ్చిన గిఫ్ట్లు ఒకసారి చూపెట్టండి. అలాగే ఉండండి. అబ్బో భలే మెరుస్తున్నాయి రో. అరే రెండు రెండు గిన్నెలు వస్తాయి, రెండు రెండు, మూడు మూడు వస్తాయి, మూడు మూడు అన్ని చూపెట్టండి రా. కూర్చోవాలి, హలో కూర్చోవాలి, మీరు కూర్చుంటే కూడా కనబడతాయి. ఓకే సూపర్. అబ్బా చమక్ చమక్ అంటున్నాయి రో గిన్నెలు. ఓకే రాసుకో, ఆన్ చేయలేదా? వెరీ గుడ్, రికార్డ్ చేయలేదట, జస్ట్ వీడియో తీశారు అంతే. ఓకే, ఇప్పుడు అందరూ ఒకసారి పైకి పెట్టండి, చూపెట్టండి గిన్నెలు, మీకు వచ్చిన గిఫ్ట్లన్నీ. అబ్బా సూపర్ ఉన్నాయి రా, చమక్ చమక్ అంటున్నాయి అందరి. మళ్ళీ అందరూ చూపెట్టాలి పైకి. ఒకటి వస్తే ఒకటి, రెండు వస్తే రెండు, మూడు వస్తే మూడు. అబ్బో హస్తికి నాలుగు వచ్చినాయి రా. Very good, very good, very good, super, very good. ఇప్పుడు మరి మనకి ఇందాక ఇంకొక సర్టిఫికేట్ మిస్ అయింది. మనకి మాధవక్క కూడా లాస్ట్ లో టీచర్ తత్వం వహించారు కాబట్టి 1 2 3 4 5. Very good, super. ఇప్పుడు మనకి ఫస్ట్ రోజు వంట చేసింది ఎవర్రా? ఫస్ట్ రోజు మనకి భోజనం పంపించింది ఎవరు? దీపికక్క ఫ్యామిలీ కదా. వాళ్ళకి మళ్ళీ ఒకసారి 1 2 వాళ్ళకి కూడా గిఫ్ట్ పంపిద్దాం మనం. మనకి రెండో రోజు వంట చేసింది ఎవరమ్మా? రోజలినా అంటే ఫ్యామిలీ కదా. వాళ్ళకి ఒకసారి 1. వెరీ గుడ్, వాళ్ళకి కూడా గిఫ్ట్ పంపిద్దాం ఈ రోజు.
మూడో రోజు మనకి వంట చేసింది ఎవరు? మాధవక్క, అనుషక్క, రాహేలక్క. వీళ్ళ ముగ్గురికి ఒకసారి. వాళ్ళ ముగ్గురు ముందుకు వస్తే మీకు బహుమతులు ఉన్నాయండి, ముందుకు రావాలి. రాహేలక్క, మాధవక్క, అనుషక్క. రావాలి రావాలి, ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళండి. ఉన్నోళ్ళు ఎలాగో ఉంటారు కదా. Very good. మాధవక్క, అనుషక్క, రాహేలక్క. ఓకే,
అరే సౌండ్ ఎవరు చేసేది? వీళ్ళే.
టీచర్స్ లాగేసుకోమన్నా కదా అల్లరి చేసే వాళ్ళని. ఒక్కళ్ళు లాగేసుకుంటే అందరు సెట్ అయిపోతారు.
అది ఒకటి కాదు, దాంట్లో ఇంకోటి కూడా ఉంటుంది, రెండు గిన్నెలు.
ఓకే ఓకే, మరి ఇప్పుడు మనకి ఈ 3 డేస్ లో మన గిఫ్ట్లకి, తర్వాత మన చాక్లెట్లు బిస్కెట్లకి స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా. మీటి యొక్క హైదరాబాద్ నుండి మనకి చాక్లెట్స్, బిస్కెట్స్, తర్వాత ఇవాళ రస్నాకి అన్నిటికీ తను స్పాన్సర్ చేశారు. తనకు ఒకసారి క్లాప్స్ కొడదామా? మళ్ళీ ఒకసారి. ఓకే, అయితే మీటి యొక్క ఒక్కతే కాదట, మనకి చాక్లెట్స్, బిస్కెట్స్, రస్నాకి, తర్వాత ఈ గిఫ్ట్లలో కొన్ని గిఫ్ట్లు కూడా. ఓకే ఓకే, చాక్లెట్స్, బిస్కెట్స్ కి, తర్వాత రస్నాకి, తర్వాత మనకి ఈ 3 డేస్ వచ్చిన స్నాక్స్ కి, స్పెషల్ గిఫ్ట్స్ కి స్పాన్సర్ చేసిన వాళ్ళు సునంద ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ, మీటి అక్క, స్వీటీ అక్క, బేబీ అక్క, వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ ఒకసారి క్లాప్స్ కొడదామా? 1 2 3. Very good. మరి ఇప్పుడు ఈ రోజు మీ చేతిలో ఉన్న చమక్ చమక్ మన గిన్నెలు ఉన్నాయి కదా, అవి స్పాన్సర్ చేసిన వాళ్ళకి కూడా క్లాప్స్. ఎవరు అనుకుంటున్నారు? లీనా మేడం. ఒకసారి క్లాప్స్. 1. ఓకే, ఇంకా మరి మనకి ఈ 3 డేస్ ఓ లీనాక ముందుకు రండి, గిఫ్ట్ ఇవ్వాలి మీకు, వాళ్ళకి తీసుకెళ్తాం.
తర్వాత చూపిస్తాను.
రావాలి త్వరగా త్వరగా.
మధులిక, మీ డాడీ బయట ఉన్నాడు, తొందరగా
అదిగోండి.
ఓకే, మరి 3 డేస్ మనకి టీచర్స్ గా ఉండి మనకి అన్ని నేర్పించారు కదా. టీచర్స్ అందరినీ కూడా అప్రిషియేట్ చేద్దాం. ఒకసారి టీచర్స్ అందరూ ముందుకు రావాలి. ఓకే, ఇంకా గిఫ్ట్లు రాని వాళ్ళు మన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మనకి ఇన్ని రోజులు సహకరించి వాళ్ళందరినీ కూడా ముందుకు రావాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం. ఎవరు? హనీ అక్క, తర్వాత ఇంకెవరు గిఫ్ట్ రాని వాళ్ళు? జెస్సీ, తర్వాత రిప్కాక్క, ఇంకెవరు? ప్రియా అక్క కూడా రావాలి ముందుకి. ఓకే, వెంకటేష్ మామయ్య రావాలి ముందుకి. మీరు కూడా వచ్చారు కదా, మీకు కూడా. తర్వాత షబ్బు. ఓకే ఓకే, ఈ రోజు మనకు అన్నిటికీ కూడా షబ్బు హెల్ప్ చేశారు, అందుకే ఈ రోజు షబ్బు కూడా గిఫ్ట్. వీళ్ళందరికీ ఒకసారి క్లాప్స్. 1 2 3 4 5 6 7 8 9. ఓకే షబ్బు దానన్న. ఓకే, ఇప్పుడు మరి లాస్ట్ లో వచ్చి మనకి సర్ప్రైజ్ ఇచ్చారు వెంకటేష్ మామయ్య కూడా గిఫ్ట్. 1 2 3 4 5.
మీ అందరికి చికెన్ స్పాన్సర్ చేశారు ఈరోజు.
ఓకే, మరి ఇప్పుడు ఈ చర్చిలో మనకి VBS పెట్టుకోవడానికి మనకి అవకాశం ఇచ్చారు కదా, పాస్టమ్మ గారికి అన్నయ్య కూడా గిఫ్ట్ ఇవ్వాలి కదా మరి. ఓకే, welcome చేద్దాం. 1 గట్టిగా. వెంకటేష్ మామయ్య ముందుకు రండి, మనం గిఫ్ట్ ఇద్దాం. మాధవి ఇద్దాం, మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు.
ఫ్యామిలీ అందరూ నిలబడండి. అది ఓకే, పట్టుకోండి. నీకు కూడా వచ్చేలాగా తీయండి ఫోటో కొంచెం. మాకు ఇస్తే తీసుకుంటాం, ఎవరు ఇవ్వట్లేదు కదా.
గ్యాప్ ఇవ్వలేదు కదా. ఆ సండే స్కూల్ టీచర్కి సండే స్కూల్ టీచర్ అన్నకి ఎవర్రా మన సండే స్కూల్ టీచరు ఎవరు తెలుసా? అక్క పేరు షారన్ అక్క, తర్వాత మన్రాజు పాస్టర్ అన్న. ఇద్దరికి కూడా మనం గిఫ్ట్లు ఇద్దాం. అందరం కూడా ఇద్దరికి కలిపి. ఓకే.
Thank you teacher అన్నా.
అరే అందరికి వచ్చినాయా గిఫ్ట్లు? అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి వచ్చినాయా? ఓకే, మనం క్లోజింగ్ ప్రేయర్ చేసుకొని మనం భోజనం చేద్దాము. అందరం కూడా ఇద్దాం అనుకున్నాం కానీ ఐడి కార్డు పేపర్స్ ఒకటి ఉంది, అందుకనే ఇవ్వలేదు. నెక్స్ట్ సారి పెట్టినప్పుడు ఇద్దాం, సరేనా? ఓకే, మరి అందరం కూడా మోకాలు వేసినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. ఇదే ప్లేట్లో మీకు భోజనాలు కూడా పెడతారు. మన చర్చిలోనే కూర్చొని తినేద్దాం ఈరోజు. ఓకే, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలి, మీ ప్లేస్లో మీరు కూర్చొని ఉండాలి. ఓకే, సరే, ప్రే చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఈ దినమంతా కూడా మమ్మల్ని కాచి కాపాడి అయ్యా నీ బిడ్డలతో సమయాన్ని గడపడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ 3 రోజులు కూడా ప్రభా అన్ని విషయాల్లో కూడా తండ్రి సహకరించిన వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, వారి పేర్లు, వారి పడ్డ కష్టము సమస్తం మీకు తెలుసు ప్రభా. వారి ప్రయాస అయినప్పటికీ కూడా ఇష్టపడి తండ్రి పిల్లల కొరకు ఇది జరిగించినారు కాబట్టి ప్రభా, వారికి రావాల్సిన గొప్ప ప్రతిఫలాన్ని యేసు నామములో మీరు వారికి దయచేస్తారని మీ విశ్వాసంతో నమ్మి ప్రార్థిస్తున్నాం ప్రభా. అదే రీతిగా తండ్రి, అయ్యా పిల్లలందరూ కూడా తండ్రి మీ సన్నిధిలో గడపాలి, మీతో గడపాలని ఇష్టంతో వచ్చినారు ప్రభా. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి వారిని వారి తల్లిదండ్రుల్ని అయ్యా మరి నీ దయలో వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. బిడ్డలు ఇక్కడ నేర్చుకున్న విషయాలు వారి కుటుంబాల్లో ఉపయోగపడేలాగా సాయం చేయండి. అయ్యా తల్లిదండ్రులకి వారు గౌరవిస్తుండగా, అయ్యా తల్లిదండ్రులకి వారు సహకరిస్తుండగా తండ్రి ఈ VBS ద్వారా తండ్రి మీరు గొప్ప మేలు చేశారని వారు నమ్మి అయా నీ సన్నిధికి పిల్లల్ని పంపించే స్థితిని అయా తల్లిదండ్రులకి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా మరి అంత మాత్రమే కాదు తండ్రి, అయ్యా 3 రోజులు కూడా తండ్రి వంటలకి రాహేలక్క తర్వాత అమ్మ ఎంతో కష్టపడ్డారు ప్రభా. వారిద్దరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయ్యా వారి పనులు ఇంకనూ తండ్రి మీరు తోడుగా ఉండి వారి ముందుకు నడిపించమని అడుగుతున్నాం. అయ్యా ఈ రోజు వంటలకి అన్ని విషయాలకి సహకరించిన కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మాకు స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా వారికి రావాల్సిన ప్రతిఫలాన్ని యేసు నామంలో వారికి దయచేసి మీరే మహిమ ఘనత పొందమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా మరొకసారి తండ్రి ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని అయ్యా పెద్దవారిని చిన్నవారిని అందరినీ కూడా అయ్యా నీ దయలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం. వారికి ఏవైతే అవసరతలు ఉన్నాయో ఇక్కడున్న వారి కుటుంబాల్లో ఎవరికైతే బాధలు, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, కష్టతరమైన పరిస్థితులు, అయ్యా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో ప్రభా, అయ్యా ఇదిగో తండ్రి నీ బిడ్డలు నీ సన్నిధిలో ఉండగా ప్రభా, అయ్యా మేమందరం కూడా ఏకీభవిస్తుండగా ప్రతి ఒక్క సమస్య కూడా తండ్రి మార్గం దొరుకులాగు, అయ్యా ప్రతి ఒక్క అనారోగ్యం కూడా తొలగిపోలాగు, అయ్యా ప్రతి ఒక్క ఇబ్బంది కూడా తండ్రి వారి నుంచి విడిపోలాగా సాయం చేయమని మీరే సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడి పొందుకొని ఉన్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవైనవి తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సావాసము, సన్నిధి కూడి ఉన్నటువంటి మనకి మరి సండే స్కూల్లో ఎదుగుతున్నటువంటి బిడ్డలందరికీ తోడై ఉండి బలపరిచి ముందుకు నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలు. మీ ఈ ఊర్లలో ఇప్పుడు ఎంతమంది బిడ్డలైతే చిన్నపిల్లలు వచ్చారో ప్రతి ఆదివారం కూడా మీరు సండే స్కూల్కి వస్తే చక్కగా చిన్న చిన్న కథలు, పాటలు, మాటలు, దేవుని వాక్యం, కంటక వాక్యం అవన్నీ కూడా చెప్తారు. తర్వాత గేమ్స్ కూడా ఆడిస్తారు, మీకు ప్రైజ్లు ఇస్తారు. కాబట్టి ఆదివారం స్కూల్కి సెలవు కదా, మనము ఖాళీగా ఉండి ఊర్లలో ఆడుకుంటూ ఉండకుండా.